అసలు ఈ జీలు ఏమిటి? ఈ 3G మనం 2Gతో మొదలయ్యాం. ఈ 2G, 3G, 4G, 5G ఏమిటి? అండ్ ఈ జీలు పెరుగుతున్న కొద్దీ మన వాడుక స్పీడ్ పెరుగుతున్నంత వరకు కామన్ మ్యాన్కి బాగానే తెలుసు. బట్ కానీ ఇంకా ఇన్డెప్త్గా అసలు అదేమిటి, దానివల్ల ఉండే ఉపయోగాలు ఏంటి, ఇప్పుడు 6G కూడా రావాల్సిన ఆవశ్యకత ఏమిటి?
సో 2G అనేది ఫస్ట్ ఫోన్ మనకి సెల్ ఫోన్ కింద తెలిసింది 2G. 2G అనేది ప్రపంచవ్యాప్తంగా డిప్లాయ్ అయిన పెద్ద టెక్నాలజీ సార్. ఇప్పటికీ 2G deployments are the biggest deployments in the world. Okay, so 2G మనకి ఏం చేసింది? 2G వల్ల అందరికీ ఫోన్లు అనేది, సెల్ ఫోన్ అనేది ఒక అవగాహన వచ్చింది. అందరి దగ్గర 2G ఫోన్లు వచ్చాయి. I mean ఇప్పుడు అవి చాలా చీప్, కాస్ట్ తక్కువ, సో అందరూ వాడతారు. కానీ 2G ఫోన్తో మనం ఏం చేయగలుగుతాం? ఓన్లీ మాట్లాడగలుగుతాం, Incoming, out going.
Incoming, outgoing.
ఆ తర్వాత 3G వచ్చింది. 3Gలో 2Gకి తేడా ఏంటంటే 3Gలో డిజిటల్ డేటా కొంచెం ఇంట్రడ్యూస్ చేశారు, ఎక్కువ మాట్లాడడానికే, కానీ కొంచెం డిజిటల్ డేటా ఇంట్రడ్యూస్, అక్కడే ఎస్ఎంఎస్లో అవన్నీ ఇంట్రడ్యూస్ అయ్యామని. 2Gలో తర్వాత అది వెనక్కి చేశారు, కానీ 3Gలో మెయిన్గా ఇంట్రడ్యూస్ అయ్యింది. 4G అనేది పెద్ద రెవల్యూషన్. 4G revolution ఎప్పుడైందంటే ఐఫోన్ స్టార్ట్ అయినప్పుడు అయింది. ఐఫోన్ 3Gలో మీద కొన్ని పనిచేసేది, కానీ ఏంటంటే పీపుల్కి ఏమర్థమైందంటే అది ఆ డేటా సరిపోయేది కాదు, స్పీడ్ ఉండేది కాదు, ఏమి ఎక్కువ చేయలేకపోయేవారు. సో అది మైండ్లో పెట్టుకొని 4Gని డెవలప్ చేశారన్నమాట. 4G మెయిన్గా డేటా కోసం అన్నమాట.
ఓకే.
డేటా పంపించడం, డేటా రిసీవ్ చేసుకోవడం, బ్రౌజ్ చేయడం, వీడియోలు చూడడం, దీనికోసం. ఓకే, సో అది చాలా, I mean it's big hit, అది పెద్ద హిట్ అయింది. అందరూ 4G వాడుతున్నాం మన దేశంలో. I mean almost every one అందరూ 4G మీద ఉన్నాం ప్రస్తుతానికి. ఇప్పుడు 5Gకి 4Gకి తేడా ఏంటంటే 5G of course speed బాగా పెరిగింది, 4G కన్నా 10 రెట్లు పెరిగిన స్పీడ్. దానికన్నా దానికి చాలా వర్టికల్స్ని సపోర్ట్ చేయడానికి తయారు చేశారన్నమాట. అంటే ఎగ్జాంపుల్, ఉదాహరణ చెప్తాను నేను. ఇప్పుడు ఇండస్ట్రీ ఉంది, ఇండస్ట్రీలో ఎక్విప్మెంట్ ఉంది. ఆ ఎక్విప్మెంట్ ఎలా కంట్రోల్ చేయాలి? ఒకటి ఏంటంటే వైర్లు వేయచ్చు, వైర్లు వేసి దాని ఎక్విప్మెంట్ కంట్రోల్ చేయొచ్చు. కానీ వైర్లు వేయడం వల్ల ఏంటవుతుందంటే ఆ వైర్లు వేయడానికి దారి కావాలి, అవి కట్ అయిపోతే తెలియదు. సో ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఈ వైర్లన్నీ తీసేసి ఆ ఎక్విప్మెంట్ని 5Gతో కంట్రోల్ చేయగలుగుతాం అనే క్వశ్చన్ వచ్చింది. ఓకే, సో దానికి ఏం చేస్తారంటే టెక్నాలజీ డెవలప్ చేశారు 5Gలో.
ఓ
సో ఇది ఏం చేస్తుంది, దీనివల్ల ఈ 5G technology delay తక్కువ ఉంటుంది, రిలయబిలిటీ అంటే మనం ఒక ప్యాకెట్ పంపిస్తే ఆ ప్యాకెట్ అక్కడికి వెళ్తుంది, చాలా కాన్ఫిడెన్స్తో చెప్పచ్చు 5Gలో. అది 4Gలో చెప్పలేకపోయేవారు. ఓకే, సో ఈ రిలయబిలిటీ, ఈ ల్యాగ్ తగ్గడం వల్ల ఇండస్ట్రియల్ కంట్రోల్ చాలా పెరిగింది సార్. సో అదొక వర్టికల్, వైర్లెస్ అవడం ఇది ఒక వర్టికల్ సార్.
అది కూడా వైర్లెస్ అవ్వడం.
ఇంకొక vertical internet of things. Okay, so ఇప్పుడు మనకు అన్నిటినీ మానిటర్ చేయాలనుకుంటాం, ఫ్రిడ్జ్ల దగ్గర నుంచి, బిల్డింగ్ల దగ్గర, ఏసీ టెంపరేచర్ కంట్రోల్ దగ్గర నుంచి, కార్ల దగ్గర నుంచి, ఇవన్నీ మానిటర్ చేయడానికి మనకి వైర్లెస్ కమ్యూనికేషన్స్ కావాలి. సో ఇవి ఏంటంటే ఎక్కువ డేటా రేట్ ఉండవు, కానీ చాలా డివైజెస్ ఉంటాయి.
ఓకే, ఒక ఇంట్లో ఒకవేళ నిజంగా ఐఓటీ డివైస్ ఎనేబుల్ చేస్తే ఒక్కొక్క ఇంట్లోనే 100 డివైసుల దాకా ఉండొచ్చు. సో ఇవన్నీ చిన్న చిన్న డేటాని ఎక్కువ డివైస్ ఎలా కనెక్ట్ అవుతాయి నెట్వర్క్, అదొక వర్టికల్ సార్. ఓకే, సో ఇలాంటి చాలా ఇంప్రూవ్మెంట్స్ 5Gలో జరిగాయి 4G కన్నా. ఓకే, సో 5G అనేది ఒక యూస్ మల్టిపుల్ వర్టికల్స్కి ఒక పునాదిలాగా అయిందన్నమాట. 6G అనేది the next craze development. ఇప్పుడు గేమింగ్ ఆడే వాళ్ళు ఉన్నారు అనుకోండి, XR అనే గేమింగ్ ఉంది ఇప్పుడు, XR, VR, XR అంటారు. అంటే మనం గాగుల్స్ పెట్టుకొని ఆడుతూ ఉంటాం, లైవ్లో ఆడుతాం, లైవ్లో గేమ్ ఆడుతాం.
అవును, ఏదో లైవ్లో ఆడుతున్న ఫీలింగ్.
దానికి మనకి ఏం కావాలి? మన ఇక్కడ నుంచి సిగ్నల్స్ అన్నీ చాలా వీడియో సిగ్నల్స్ బోల్ అని వస్తున్నాయి. మన 3D images చూడాలనుకుంటాం. అంటే డేటా త్రూపుట్, డేటా రేట్ ఇంకా పెరగాలి. ఓకే, ఇంకోటి ఏంటి, మనం ఇక్కడ మన జాయ్స్టిక్ మూవ్ చేసాం కానీ అక్కడ మూవ్ అవ్వాలి. సో మనకి ఆ ల్యాగ్ ఉండకూడదు, డిలే ఉండకూడదు, లేటెన్సీ ఉండకూడదు.
అవును,
సో ఇవన్నీ ఇన్కార్పొరేట్ చేస్తూ 6G వస్తున్నది. Okay, so 6G is going to be much more, అంటే 5Gని తీసుకొని దాన్ని స్టెరాయిడ్స్ మీద పెట్టినట్టు మాట.
okay. అబ్బో.
ఓకే, సో అది 6G. But so ఇవన్నీ టెక్నాలజీ ఎవల్యూషన్. టెక్నాలజీ ఎవల్యూషన్ ఇప్పుడు ఏంటంటే పూర్వకాలం వరకు డేటా 4G వరకు ఓన్లీ డేటా డేటా డేటా. ఇప్పుడు అలా కాకుండా టెలికమ్యూనికేషన్స్లోనే మనుషులు అది ఎలా వాడతారో కొన్ని ఆలోచించి డెవలప్ చేస్తున్నారు.